హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజైతే మార్నింగ్ ఈవినింగ్ బాక్స్లోకి అయితేని సజ్జలు ఉంటాయి కదండి, సజ్జలతో అయితే కిచిడి చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందన్నమాట. ఇది వేడివేడిగా తింటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇందులో బంగాళదుంప, క్యారెట్, ఇంకా బట్ ఒక బంగాళదుంప అయితే వేసి సజ్జలు అంటే సజ్జలు ఉంటాయి కదండి, అయితే బరకగా మిక్సీ అయితే పట్టుకుని కిచిడి అయితే చేసుకోవచ్చు అన్నమాట. నేను కూడా ఇది ఫోన్లోనే చూసి ట్రై చేశాను, చాలా అంటే చాలా బాగా కుదిరింది అన్నమాట. వింటర్ సీజన్లో చాలా మంచిదండి ఇవి తింటేనే. ఇంకా సందాలు అయితే నేను సొరకాయతో పప్పు అయితే వండుతున్నాను అనమాట. ఆనపకాయలు ఉంటాయి కదండి పొడుగ్గాని, ఇవి అయితే దీంతో అయితే మొన్న దోశలు అయితే వేసాను, చూపించాను కదా. మొన్న మార్కెట్ నుంచి రెండు అయితే తీసుకొచ్చాను అనమాట. మొన్న అయితే దోశలు వేసాను కదా, ఇవాళ అయితే పప్పు వేసి అయితే వండుతున్నానండి. ఇంత ఎక్కువైపోతుంది, చిన్న ముక్క అయితే ఉంచేస్తాను. ఇంకా పప్పు వేసి అయితే వండి ఇంకా కొబ్బరికాయని ఉసిరికాయతో పచ్చడి కూడా చేస్తాను, అది కూడా చూపిస్తాను. నేను చెప్ప మొన్నే చెప్పాను కదండి, ఉసిరికాయ సీజన్ అయ్యే వరకు కంపల్సరీ రోజు మా ఫుడ్లో అయితే కంపల్సరీ ఉసిరికాయ అయితే ఉండేలా చూస్తాను. ఎందుకంటే హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. పులిహోరని, పచ్చళ్ళని ఇంకా ఏదో రకంగా చేస్తాను. ఈయనకైతే మార్నింగ్ పరగడుపున అయితే జ్యూస్ చేసి ఇచ్చేస్తాను అనమాట. టేస్ట్ ఎలా ఉన్నా సరే హెల్త్కి చాలా మంచిది కదండి, అందుకోసం. ఇంకా పచ్చి పసుపు కొమ్మలు కూడా తెచ్చానని చెప్పాను కదండి, అవి కూడా వేసి మిక్సీ చేస్తున్నాను. మనం చూపించాను కదండి డ్రింకు. ఇంకైతే మార్నింగ్ అయితే కంపల్సరీ ఇంక ఏదో ఒకటి ఇస్తానండి, ఏమి ఇవ్వకుండా అయితే పంపను. పరగడుపున అయితే ఏమీ లేకపోయినా లెమన్ వాటర్ అయినా ఇస్తానండి. ఎందుకంటే పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు అలా హెల్తీ డ్రింకులు తాగితే చాలా మంచిది కదండి, అందుకోసం అన్నమాట. మా పిల్లలు అయితే తాగరు కానీ తాగితే వాళ్ళకు కూడా ఇస్తాను అన్నమాట. చాలామంది ఆనపకాయ తొక్కలతో కూడా పచ్చడి అయితే చేసుకుంటారు. నేను ఎప్పుడు చేయలేదు కానీ బీరకాయ తొక్కలతో పచ్చడి అయితే తిన్నాను, కానీ ఆనపకాయ తొక్కలతో కూడా నేను చాలామంది చేయటం అయితే చూశాను, కానీ నేనైతే ఎప్పుడు చేయలేదు. కానీ దోశలు అయితే వేసుకోవచ్చు ఆనపకాయతో. సర్వపిండి చేస్తారు కదండి, ఆనపకాయతో సర్వపిండి కూడా చేస్తారు. తెలంగాణ సైడ్ బాగా ఎక్కువ చేస్తారన్నమాట. అది కూడా ఒకసారి ట్రై చేయాలి. ఇంకా మా పిల్లలకి అయితే రోజు కంపల్సరీ పప్పు అయితే ఉండాలండి. పప్పు లేకుండా మాకు గడవదన్నమాట. ఏదో ఒక పూట ఏదో రోజులో కంపల్సరీ అయితే పప్పు అయితే ఉండాలి. మా శృతి కోసమైనా ఉండాలండి, లేకపోతే అది నాటకాలు చేసేస్తుంది అన్నమాట. అది వద్దు ఇది వద్దు, నాకు ఇష్టమైనవి వండుతలేదు అనేసి. అందుకని పప్పులో అయినా ఎటువంటి కాయగూరలు అయినా కలిపితే ఇంకా హెల్త్కి కూడా మంచిది కదండి, అందుకనేసి. ఇంకా పప్పులు పప్పు మామిడికాయ అయితే చాలా ఇష్టమండి. పప్పు మామిడికాయ ఒకటి, పప్పు గోంగూర ఒకటి, పప్పు ములమాకు ఒకటి, పప్పు మెంతుకూర ఒకటి చాలా ఇష్టం అన్నమాట మా శృతికి. నాకు కూడా పప్పు ఆకుకూరలతో వేసి వండితే నాకు ఇష్టమేనండి.
ఉత్తిపప్పు ఇష్టం ఉండదు కానీ మెంతికూర అయినా ములమకైనా వేసి వండితే నేను ఇష్టంగా తింటాను, నాకు చాలా ఇష్టం అన్నమాట. పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఆనపకాయ ముక్కలు అయితే వేసేస్తాను అనమాట. పప్పు ఉడికిపోయాక వేయాలి కదండి, ఆనపకాయ ముక్కలు అయితే త్వరగా ఉడికిపోతాయి. పప్పు అయితే ఉడుకుతాకి టైం పడుతుంది కదండి, అందుకోసం. ఇంకా పప్పు ఇష్టపడిన వాళ్ళు రోజు ఒక రకంగా కాకుండా ఇలాగ రోజుకో రకంగా వండుకుంటే తినే వాళ్ళకి కూడా బోరు కొట్టకుండా ఉంటుంది కదండి. ఇంకా మామిడికాయలు కూడా తీసుకొచ్చాను, ఇంకో రోజు అయితే మామిడికాయ వేసి వండాలి. నాకైతే పప్పు అయితే అంతగా నచ్చదండి, మా పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. వీళ్ళకి పప్పు వండిన రోజు నేను కంపల్సరీ ఏదోటి పచ్చడైనా చేసుకుంటానండి, ఎందుకంటే నేను పప్పుతో తినలేను. ఏమీ లేకపోయినా ఆమ్లెట్ అయినా వేసుకుని తినేస్తాను అనమాట. అందుకోసం నా కోసం అయితే నేను ఇప్పుడు ఉసిరికాయ కొబ్బరికాయ పచ్చడి అయితే చేస్తున్నాను. నా కోసం అంటే ఇంట్లో అందరూ వేసుకుంటారు కదండి. ఇంకా పప్పులో కూడా నంచుకుంటాను, ఇంకా పప్పులో కూడా నంచుకుంటాకి చాలా బాగుంటుంది కదండి. అందుకోసం మనమైతే రోజు పప్పు తినలేం కానీ మా పిల్లలు ఈయన తింటారండి. ఈయన ఈయన తినరు, ఈయనకి మళ్ళీ ఏదో ఒకటి ఇందులో ఒక ఆమ్లెట్ ఏదో ఒకటి నంచుకుంటాకి ఏదో ఒకటి చేయమంటారు అనమాట. అది కూడా పప్పు అయితే మనం పలుసగా ఉండాలండి వీళ్ళకి గట్టిగా. మన నాకైతే గట్టిగా నచ్చుతుంది అన్నమాట. వీళ్ళకైతే గట్టిగా చేస్తానంట, గొంతుకు అస్సలు తెగదంటండి. కొంచెం పప్పుచారులాగా పలసలాగా పలసగా అయితే చేయమంటారన్నమాట. అందుకోసం వీళ్ళ కోసం పలసగా అయితే చేయాలి. మా శృతి అయితే ఎల్లుల్లిపాయ అయితే వేస్తే అస్సలు తినదు, అందుకని రెండేంటి రెండు వెల్లుల్లిపాయలు వేసి ఎండుమిరపకాయలు కూడా పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు అస్సలు తాలింపులో వేయనివ్వరండి. అందుకోసం నేను ఎండుమిరపకాయలు వేపేసుకుని పక్కన పెట్టేసుకుంటాను, ఎందుకంటే నేను పచ్చడిలో నంచుకుని తింటాను అనమాట. నాకు ఎంత కారమైనా నేను తినేస్తానండి, మా పిల్లలు అస్సలు తినరన్నమాట. అందుకని వాళ్ళ కోసం పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు కూడా వేయకుండా వేస్తాను, ఎందుకంటే కారం కారం అని మళ్ళీ తినరండి. అందుకోసం ఆ ఎండుమిరపకాయలు వేపేసుకుని పక్క తీసేసుకుంటాను. జీలకర్ర ఆవాలు అయితే వేసేసి, కరివేపాకు కూడా లేదండి బాబు. కరివేపాకు అయితే మళ్ళీ మన ఇంటికాడ అయితే పక్క వాళ్ళని ఎదురు వాళ్ళని ఎవరినో ఒకరిని అడుగుతాం, ఇక్కడ ఎవరిని అడుగుతామండి. కరివేపాకు లేదు, అలాగే తాలింపు పెట్టేస్తున్నారు. కొత్తిమీర అయితే ఉంది కానీ కరివేపాకు అయితే లేదు. కొత్తిమీర ఇచ్చుకున్న వాడిని అడిగితే కరివేపాకు కరివేపాకు లే లేదని చెప్పాడనమాట. కొట్టుకాడ కూడా కొట్టు కరివేపాకు లేదన్నమాట. అందుకోసమని ఇలాగే తాలింపు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఇంకా ఎప్పటి నుంచో మీ అందరికీ ఒక విషయం చెప్దామని అనుకుంటున్నానండి. ఏంటంటే మన సైడ్ ఇంకా పెట్టలేదు కానీ ఆడవాళ్ళకి నెలకు పదిహేను వందలు అయితే పెడతారు ఇస్తున్నారని చెప్పారు కదా మోడీ సర్కారు. అలాగే ఇక్కడ కూడా పెట్టారండి. ఆడవాళ్ళకి పదిహేను వందలు అనేది నెలకనేసి ఇక్కడ కూడా పెట్టారన్నమాట. దానికి నేనైతే అప్లై చేసుకున్నాను, నాకైతే అప్రూవ్డ్ అయిపోయిందండి. అప్రూవ్డ్ అయిపోయిన వన్ మంత్కో వన్ అండ్ హాఫ్ మంత్కో డబ్బులు కూడా వచ్చినాయండి. ఫస్ట్ అయితే మూడు నెలలు కలిపి నాలుగు వేల ఐదు వందలు వేసాడు. తర్వాత మూడు వేలు అయితే దీపావళి బోనస్ కింద ఇచ్చారండి. మొత్తం ఏడు వేల ఐదు వందలు అయితే నాకు వచ్చినాయండి గవర్నమెంట్ నుంచి. నాకైతే అంతకుముందు చాలామంది అనుకునేవారు కదండి, బ్యాంకుల చుట్టూ ఎందుకు తిరుగుతుంది, దీనికి ఏం పని పాట లేదా అనుకున్నారు. కానీ నేను బ్యాంకుల చుట్టూ ఎందుకు తిరిగానంటే నాది వేరే బ్రాంచ్లో ఉన్న అకౌంట్ దగ్గరలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇంకా అన్నీ లింక్ చేయించుకున్నానండి, లేకపోతే డబ్బులు రావు కదా. అన్నీ తిరిగాను, ఎలాగైతే సాధించానండి. నాకైతే డబ్బులు అయితే వచ్చినాయి ఏడు వేల ఐదు వందలు గవర్నమెంట్ నుంచి. ఈ కాంచి నెల నెల పదిహేను వందలు వస్తాయండి. మన సైడ్ ఇంకా అమల్లో పెట్టలేదు కానీ ఇక్కడైతే స్టార్ట్ అయినాయి. ఎందుకంటే ఎలక్షన్లు ఉన్నాయి కదండి ముందు, అందుకోసం అయితే ఇక్కడైతే స్టార్ట్ చేశారన్నమాట. చాలామంది అనుకున్నారు కదండి ఎందుకు పిచ్చిదానిలా తిరుగుతుంది బ్యాంకుల చుట్టూ అనుకున్నారు, కానీ వాళ్ళకి తెలియదు కదండి ఇలాగని. నేను పని అయ్యేదాకా ఎవరికి చెప్పబోదాం అనుకున్నాను అనమాట. ఇప్పుడు పని అయ్యింది కాబట్టి చెప్తున్నాను అనమాట. నెలకైతే నాకైతే గవర్నమెంట్ నుంచి నెలకు పదిహేను వందలు అయితే వస్తున్నాయి. ఇక్కడ అయితే స్టార్ట్ అయ్యింది కాబట్టి నాకైతే మనీ అయితే నా చేతికి అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు మన సైడ్ కూడా ఇంకా స్టార్ట్ చేయలేదు కానీ స్టార్ట్ చేస్తారంటండి తొందరలో కూడా అక్కడ కూడా. ఎందుకంటే ఇది చాలా చోట్ల చాలా రాష్ట్రాల్లో కూడా అలాగే మొదలయ్యింది. చాలామంది కూడా డబ్బులు వస్తున్నాయి. మనం ఎప్పుడైనా ఏ పనైనా చేయాలనుకుంటే దాని దాని వైపు దృష్టి పెట్టి కంపల్సరీ తిరిగి చేస్తే, ప్రయత్నం చేస్తే కంపల్సరీ ఫలితం అయితే వస్తుందండి. నేను ఏమైనా అనుకుంటే నాకు ఇంకా పని అయ్యేదాకా అస్సలు వదిలిపెట్టనండి. నాకు ఇంట్రెస్ట్ మాట. అందులోకి ఎవరి డబ్బులు కాదు కదండి, గవర్నమెంట్ డబ్బులు కదా. ఇంకా మనకి ఇక్కడ నాకు అన్ని ప్రూఫ్లు ఉన్నాయండి. ఖాళీ ఓటర్ ఐడి ఒకటి లేదన్నమాట, మిగతా అన్నీ ఉన్నాయి. అది ఓటర్ ఐడి కూడా అప్లై చేశాను, ఈ లోపు వచ్చేస్తుంది కూడా. ఎలక్షన్ లోపు ఓటర్ ఐడి కూడా వచ్చేస్తుంది నాకు. వస్తుందా రాదా వస్తుందా రాదా అని పెట్టాను, కానీ దేవుడి దయ వల్ల అయితే వచ్చింది మాట. మన ప్రయత్నం మనం చెయ్యాలి కదండి. ఆ పైన ఆ పైన దేవుడు ఇష్టంగానే మనకు అదృష్టం ఉంటే వస్తుంది, లేకపోతే లేదు అనేసి పెట్టాను. దేవుడి దయ వల్ల అయితే నాకు పని అయిందండి. ఇప్పుడైతే ఉసిరికాయ పచ్చడి కోసం నేను పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, ఇంకా జీలకర్ర, ఆవాలు, ధనియాలు అయితే వేసి వేపుతున్నానండి. ఎందుకంటే ఇందులో నేను స్పైసీ ఇంకా తక్కువ వేసాను, తక్కువ పచ్చిమిరపకాయలు వేసాను. ఎందుకంటే మా పిల్లలు ఈయన తింటారనేసి పచ్చిమిరపకాయలు అయితే నేను తక్కువ వేసాను. మామూలుగా అయితే నేను ఇంకా ఎక్కువ వేస్తాను అనమాట. నేను ఒకదాన్ని తినే బలం అయితే నేను తెలుసు కదండి, నేను ఎక్కువ స్పైసీ తింటాను అనమాట.
ఇంకైతే ఈ డ్రై రోస్ట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే నేను కొబ్బరికాయ ముక్కలు కూడా కోసేసి ఉంచుకున్నానండి. దీంట్లో నేను రెండు అంటే రెండు ఉసిరికాయలు వేస్తున్నాను అనమాట. సరిపోతుంది, కొంచెం పెద్దగా ఉన్నాయి కదండి ఉసిరికాయలు. ఇవి కట్ చేసేసుకున్నాను ఇవి కూడాని. ఎప్పుడైనా మనం ఉసిరికాయ వేడి చేస్తే ఎందుకో తెలియదండి పప్పులో అయితే నల్లగా అయిపోతాయి, అందుకని నేను పప్పులో వేయను. ఒకసారి అలాగే ఒకసారి అలాగే నాకు తెలియకుండా వేసేసానండి. తెలియదు నాకు పప్పు నల్లగా అయిపోతుంది ఉసిరికాయ వేస్తే అనేసి. ఒకసారి వాక్కాయలు ఎలా వండుకుంటారో పప్పు వేసి అలాగే ఉంటుంది కదా అనుకుని వేసాను, కానీ పప్పు అంతా నల్లగా అయిపోయిందండి. తర్వాత తెలిసిందన్నమాట ఉసిరికాయలు పప్పులో వేస్తే పప్పు నల్లగా అయిపోతుంది అనేసి. అప్పటి నుంచి వేయను కానీ ఇలా పచ్చళ్ళలోని. ఇంకా పులిహోర అయితే చేస్తాను, బాగా వస్తుంది అన్నమాట. ఉసిరికాయ పులిహోర చాలా బాగుంటుందండి, ఇంకా హెల్త్కి కూడా మంచిది కదా. నేనైతే ఉసిరికాయలు ఇలా కట్ చేసేసి ఇంకా కొబ్బరికాయ ముక్కలు కూడా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ మనం ముందుగా పెట్టుకున్నాం కదండి, అవి అయితే వేసేసి బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలి. చాలామంది ఉంటారండి, మన మనమే గొప్ప, మనమే అన్నీ చేయగలం అనుకుంటూ ఉంటారన్నమాట. అయితే ఎదుటి వాళ్ళని ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదండి, ఎదుటి వాళ్ళని మనకంటే ఎక్కువ అంచనా వేయాలి. ఎందుకంటే చాలామంది ఎదుటి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడతారు, హేళన చేసి మాట్లాడతారు కదండి. ఫస్ట్ అయితే నేను కూడా పెళ్ళవకముందు అయితే చాలా హేళన చేసి మాట్లాడేదాన్ని. కొంచెం అప్పుడు మా అమ్మ చెప్పింది అన్నమాట, అలా చేయకూడదు, పెళ్ళికి కావాల్సిన పిల్లలు అసలు చేయకూడదు, అలా హేళన చేయకూడదు, మనకే జరుగుతుంది అలాంటిది అనేసి. అది నిజమండి. ఎప్పుడైనా హే ఎవరినైనా హేళన చేస్తే మనకే తిరిగి కంప కంపల్సరీ మనకే తగులుతుందండి అది. అంటారు కదా పెద్దవాళ్ళండి, ఇన్ని వాళ్ళు ఇల్లు తిరిగి వచ్చేది అనేవారు, ఇప్పుడు పొల్లే పొయ్యే తిరిగి వస్తుందంటండి. ఎప్పుడైనా మనం ఎవరినైనా హేళన చేసినా ఏమైనా అన్నా తిరిగి మనకి కంపల్సరీ తగులుతుందండి. అందుకని అప్పటి నుంచి ఎవరిని హేళన చేయటం అయితే చే మానేసాను నేను. ఎందుకంటే ఒకరిని ఎప్పుడైనా మనం అంటే అది కంపల్సరీ మనకు వస్తుందండి. అందుకని నేను మా పిల్లలకు కూడా అదే చెప్తాను, ఎవరినైనా ఎప్పుడు ఏమనొద్దు అనేసి. ఎందుకంటే వాళ్ళని ఎగతాళి చేసామనుకో దేవుడు మనకే శిక్ష వేస్తాడండి కంపల్సరీ. ముందు అవ్వచ్చు వెనక అవ్వచ్చు కంపల్సరీ. ఒకరిని ఏమైనా అంటే మనకు కూడా కంపల్సరీ అలాగే అవుతుందండి. అలా వాళ్ళు చెయ్యకపోయినా ఇంకో రకంగా అయినా కంపల్సరీ మనకైతే కర్మ is coming అంటారు కదండి, కంపల్సరీ మనం ఇంకొకరిని ఏమైనా అంటే మనకు కంపల్సరీ వస్తుంది, ఇవాళ కాకపోతే రేపైనా వస్తుందండి. అందుకనేసి మీరు ఎప్పుడైనా సరే ఎవరిని హేళన అయితే చేయకండి. ఎన్ని వీలైన మటుకి సాయం చేయాలనుకుంటే మీకు చెయ్యాలనుకుంటే చేయండి, లేకపోతే లేదు. కానీ ఒకరికి మంచి మంచి చెయ్యకపోయినా పర్లేదు కానీ చెడు మాత్రం అస్సలు చేయకూడదండి. నాకు తెలిసింది మీతో షేర్ చేసుకున్నాను. నా నేను నేను అంత పెద్దదాన్ని కాదు చెప్పే అంతదాన్ని, కానీ మంచి విషయాలు చెప్తే మంచిదే కదండి. ఒకరికి కాకపోయినా ఒకరికైనా హెల్ప్ అవుతుంది, అందుకనేసి నేను షేర్ చేశాను. ఇంకా లాస్ట్కి అయితే మనం పచ్చడి అయితే తాలింపు పెట్టేస్తున్నాను అనమాట. చెప్పాను కదండి కరివేపాకు లేదనేసి, కరివేపాకు లేకుండానైతే తాలింపు అయితే పెట్టేస్తున్నాను. శనగపప్పు వేపించుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి పప్పులోకి. ఎటువంటి పచ్చడి అయినా సరే ఈ పప్పులు ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది శనగపప్పు వేపినవి. మా శృతికి కూడా చాలా ఇష్టం అన్నమాట. పచ్చళ్ళలో పప్పులు ఏరుకుని తింటుంది అన్నమాట. క్రిస్పీగా పంటికి తగులుతా టేస్టీగా ఉంటుందండి. నాకు కూడా చాలా ఇష్టము. ఇంకా ఎవరైనా మనకు ఛానల్ కొత్తగా చూస్తే కనుక ప్లీజ్ అండి సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ కూడా చేయండి ప్లీజ్. నా వీడియోలు పెడతాం కొంచెం లేట్ అవుతుందండి, ఎందుకంటే నాకు అస్సలు ఖాళీ దొరకట్లేదండి, అందుకే లేట్గా అప్లోడ్ చేస్తున్నాను.